కోడి కూతకు సింహం హఢల్. ఒక అడవిలో సింహం ఒకటి ఉండేది. అది చాలా శక్తివంతమైనది. దానిని చూస్తే మిగిలిన జంతువులన్నీ భయపడిపోయేవి. దాని ముందుకు రావడానికి ఎవ్వరూ సాహసించేవారు కాదు. అలాంటి సింహానికి ఓ పెద్ద లోపం ఉంది. ఆ లోపం ఏమిటంటే భయం. సింహం భయపడడం ఏమిటి అని అనుకుంటున్నారా? నిజం. ఉదయాన్నే కోడికూత వింటే చాలు భయంతో ఆ సింహం గజగజ వణికిపోయేది.
నేను ఈ అడవికి రాజుని. నా శరీరం చాలా దృఢమైనది. నా దంతాలు గోర్లు చాలా పదునుగా ఉంటాయి. దేనినైనా ధైర్యంగా వేటాడగలను. ఒకసారి నేను పట్టుకుంటే ఏదీ నా పంజా నుండి బయటపడలేదు. అంత బలం ఉన్న నేను ఎందుకు ఆ కోడి చేసే శబ్దానికి భయపడుతున్నాను
అని రోజూ బాధపడేది. ఆ భయంతో ఒక్కోసారి వేటకు వెళ్లేది కాదు, గుహ దగ్గరే ఉండిపోయేది. ఒకనాడు దారిలో ఎదురైన సింహాన్ని చూసి ఏనుగు ఇలా అడిగింది.
మృగరాజా, మీరు ఎందుకో భయపడుతున్నారు? ఒక్కోసారి గుహను వీడి బయటకు రావడమే లేదు. మీ మొహంలో ఆత్మవిశ్వాసం కనిపించడం లేదు. ఏమైంది?
సింహం తన బాధను మొత్తం ఏనుగుతో పంచుకోవాలని అనుకుంది.
మీరు చాలా పెద్దవారని మిమ్మల్ని అడుగుతున్నాను. మీ సలహా కావాలి. మిమ్మల్ని భయపెట్టేది ఏమైనా ఉందా? ఏం చెప్పమంటారు మృగరాజా? చిన్న ఈగ ఉంది చూసారా? అది నా చెవి దగ్గరికి వచ్చినప్పుడు అది చేసే వింత వింత శబ్దాలకు నేను చాలా భయపడిపోతుంటాను. నా చెవిలోకి చొచ్చుకుపోయి నొప్పి కారణంగా నేను పిచ్చివాడిని అవుతానేమో అనిపిస్తుంది. అందుకే నేను ఎప్పుడూ నా రెండు చెవులను కదిలిస్తూ ఉంటాను. దాంతో ఈగలు దోమలు నా దగ్గరకు రావు. ఒకవేళ వచ్చినా నా చెవిలోకి చొచ్చుకుపోవు.
అని సింహానికి తన బాధనంతా చెప్పుకుంది ఏనుగు. చూడడానికి ఎంత పెద్దగా కనిపించినా అందరూ ఏదో ఒక విషయంలో భయపడతారని అర్థం చేసుకుంది సింహం. అలాంటి భయాలను తలుచుకుని బాధపడవలసిన అవసరం లేదని గ్రహించింది. తర్వాత నుండి ఆ కోడి కూత విన్న ప్రతిసారి చిరునవ్వు నవ్వసాగింది సింహం. ఈ కథలో నీతి ఏమిటంటే, తమ లోపాలను మరిచి సంతోషంగా ఉండేవారే జీవితంలో పైకి ఎదుగుతారు.
మేక ఎవరిది?
ఒకానొకసారి ఓ రైతు తన మేకపిల్లను చంకలో పెట్టుకుని అడవి దాటుతూ ఉంటాడు. అలా కొంత దూరం నడవగానే అతనికి ఓ బాటసారి తోడవుతాడు. ఆ మేకపిల్లను చూడగానే అతడు చాలా ముచ్చట పడతాడు.
మేకపిల్ల చాలా ముద్దుగా ఉంది. ఎంతసేపటి నుంచి దాని బరువుని మోస్తున్నారో, ఇలా ఇవ్వండి, కొంత దూరం నేను మోస్తాను.
అని తీసుకుని దాన్ని భుజాలపై వేసుకుంటాడు.
అలా ఇద్దరూ కబుర్లు చెప్పుకుంటూ అడవిలో ప్రయాణం చేస్తారు. కొంత దూరం ప్రయాణించిన తర్వాత,
దాని బరువుని మోయిస్తూ ఇప్పటికే మిమ్మల్ని చాలా శ్రమ పెట్టినట్టు ఉన్నాను. మేకనివ్వండి
అన్నాడు రైతు.
పర్వాలేదు, నాకేం శ్రమ అనిపించడం లేదు. మేకపిల్ల నాకు చాలా నచ్చింది. అడవి దాటగానే ఇస్తాలే. మీ మేక ఎప్పుడూ మీతోనే ఉంటుందిగా
అని బాటసారి చనువుగా మాట్లాడాడు. అలా సరదాగా మాట్లాడుకుంటూ సాయంత్రానికి అడవి దాటారు.
అయ్యా, ఇక నేను వెళ్ళవలసింది వేరే దారిలో. అడగకుండానే నా బరువుని మోసి నాకు సహాయం చేశారు. ఇక నా మేకను నాకు అప్పగిస్తే త్వరగా నా గమ్యానికి చేరుకుంటాను
అన్నాడు రైతు. అంతలోనే ఆ బాటసారి ఆ మేక తనదని, తిరిగి ఇచ్చేది లేదని వాదిస్తాడు. అతని చర్యకి విస్తుపోవడం రైతు వంతైంది. ఇద్దరి మధ్య కొంతసేపు వాగ్వాదం చోటు చేసుకుంది. ఒకరేమో తనదంటూ దీనంగా అభ్యర్థిస్తున్న రైతు, మరొకరు మేకను తన భుజాలపైనే ఉంచుకుని తనదే ఆ మేకపిల్ల అంటున్న బాటసారి. చుట్టూ జనం చేరుతారు. రైతు, బాటసారి మాత్రం మేక తనదంటే తనదంటూ పోట్లాడుకుంటుంటారు. చూసేవాళ్లకు కూడా నిజంగా ఆ మేక ఎవరిదో అర్థం కాదు. మొత్తంగా ఈ గొడవ ఆ గ్రామ పెద్ద దగ్గరకు చేరింది.
అయ్యా, ఈ బుజ్జి మేక నాదే. ఈ బాటసారి కేవలం అడవిలో తారసపడిన వ్యక్తి. మంచితనంతో ఇరుక్కున్నాను. నాకు న్యాయం చేయండి
అని కోరాడు రైతు.
లేదు లేదు, ఇది నాది. రైతు అబద్ధం చెప్తున్నాడు. నాకు అన్యాయం చెయ్యొద్దు
అన్నాడు బాటసారి. ఆ మేకపిల్ల ఎవరిదో గ్రామ పెద్ద కనిపెట్టినా సాక్ష్యాలతో నిరూపించడానికి,
ఆ మేకపిల్లని ఇక్కడ వదిలి వెళ్ళి ఈరోజు సత్రంలో బస చేయండి. రేపు ఈ మేకకు యజమాని ఎవరో తెలిసిపోతుంది.
ఆ రాత్రికి ఇద్దరూ గ్రామ సత్రంలో బస చేశారు. తెల్లవారింది. ఇద్దరూ గ్రామ పెద్ద ముందు హాజరయ్యారు. ఇద్దరినీ మేకల గుంపు వద్దకు తీసుకువెళ్ళి బాటసారిని నీ మేకని తీసుకో అన్నారాయన. అక్కడ అన్ని మేకల మధ్య తనదని వాదించిన మేకను గుర్తుపట్టలేక బిక్కమొహం వేశాడు బాటసారి. అదే రైతు మాత్రం వెంటనే తన మేకను గుర్తుపట్టాడు. బుజ్జి మేక కూడా యజమానిని చూసి సంతోషంగా అతని వద్దకు పరుగుతీసింది. వెంటనే బాటసారి అందరి ముందు చేసిన తప్పును ఒప్పుకుని క్షమించమని రైతు కాళ్లమీద పడ్డాడు. అందుకే అంటారు నిజం నిప్పులాంటిదని.
కొమ్ములు తిరిగిన గొర్రెపోతు. ఒక అడవిలో బాగా కొమ్ములు తిరిగిన గొర్రెపోతు ఒకటి ఉండేది. దానికి బోలెడు పొగరు. తన కొమ్ములతో ఎవరినైనా ఓడించగలనన్న ధైర్యంతో చాలా దురహంకారంగా తయారైంది. నేను మిగిలిన వాటిలా మామూలు గొర్రెపోతుని కాదు, మహాబలశాలిని. నా జోలికి ఎవరైనా వచ్చారో చూశారుగా, ఈ కొమ్ములతో గుద్ది గుద్ది ఒకే దెబ్బకు మట్టి కరిపిస్తా.
నా దారికి ఎదురుగా రావాలంటే ఆ సింహమే వణికిపోతుంది, జాగ్రత్త అంటూ అడవిలో ఉన్న ఇతర జంతువుల ముందు గొప్పలు చెప్పుకుంటూ వాటిని బెదిరిస్తూ కాలం గడిపేది. ఇది గమనించిన ఏనుగు, ఈ గొర్రెపోతు ఆగడాలు రోజు రోజుకి మితిమీరిపోతున్నాయి. దీనికి తొందరలోనే తగిన గుణపాఠం చెప్పాలి అనుకుంది. మంచి సమయం చూసుకుని ఒకరోజు ఆ గొర్రెపోతు దగ్గరకు వెళ్ళి ఏనుగు ఇలా అంది. మిత్రమా, ఈ చిన్న చిన్న ప్రాణులు నీతో పోట్లాడలేక ఎప్పుడో తోకముడిచాయి. కానీ నీవు తలపడతానంటే నీకు తగిన విరోధిని నేను చూపిస్తాను. అంతటి బలవంతుడితో పోరాడి విజయం సాధించిన తర్వాత ఇక ఈ అడవిలో నీకు తిరుగే ఉండదు. ఏమంటావు? ఈ మాట విన్న గొర్రెపోతుకు ఆసక్తి కలిగింది. ఆ బలవంతుడా ఎక్కడున్నాడు? నాకు తొందరగా చూపించు అని ఏనుగుని తెగ కంగారు పెట్టేసింది. నాతో రా, నీకు నీ ప్రత్యర్థిని చూపిస్తాను అని తన వెంట గొర్రెపోతును తీసుకుని ఓ కొండ దగ్గరకు వెళ్ళింది. పెద్ద కొండను చూపిస్తూ, అదిగో నీ విరోధిని చూడు, ఎంత ఎత్తుగా పెద్దగా కనిపిస్తున్నాడో. దాన్ని ఓడించి పిండి చేస్తే ఈ అడవికి నీవే బాహుబలి అని అందరూ ఒప్పుకుంటారు, వంగి వంగి సలాములు చేస్తారు అని ఏనుగు తెలివిగా గొర్రెపోతును పదే పదే రెచ్చగొట్టింది. ఆ పొగరుగల గొర్రెపోతు మరో ఆలోచన చేయకుండా పరుగున వెళ్ళి తన కొమ్ములతో ఆ కొండను కుమ్మింది. కుమ్మగానే కొంత ఇసుక కొండ మీద నుంచి రాలింది. నాతోనే పోటీనా? నేనేంటో చూపిస్తా. ఈ దెబ్బకు నీవు నుజ్జు నుజ్జు అవడం ఖాయం అంటూ మరింత రెచ్చిపోయిన గొర్రెపోతు కొంత దూరం వెనక్కి జరిగి పరిగెత్తుకుంటూ వచ్చి కొండను ఢీకొట్టింది. అలా మళ్ళీ మళ్ళీ కొడుతూనే ఉంది. ఇదంతా చూస్తూ ఏనుగు గొప్ప వినోదాన్ని పొందింది. అలా కొండను పదే పదే ఢీకొట్టడంతో దాని కొమ్ములు రెండు విరిగిపోయాయి. విరిగిన కొమ్ములను చూసి లబోదిబోమని విలపించింది. గొర్రెపోతు బుద్ధి తెచ్చుకొని, ఇంతకాలం నేను నా బలం అనుకున్న రెండు కొమ్ములు విరిగిపోయాయి. ఇప్పుడు ఏం చేయను? ఈ అడవికి నేను బాహుబలిని కాదు అని ఏనుగు ముందు ఓటమిని అంగీకరించింది. అప్పటి నుంచి అందరితో వినయంగా మెలగసాగింది. ఈ కథలో నీతి ఏమిటంటే, మూర్ఖులు ఎప్పుడూ తమను తాము గొప్పగా
సింహం కొంగ నీతి కథ. ఒక అడవిలో సింహం ఉండేది. అది జంతువులను వేటాడుతూ హాయిగా కాలం గడుపుతుండేది.
ఒకరోజు సింహం జంతువుని తింటుంటే దాని ఎముక గొంతులో ఇరుక్కుని బయటికి రాక లోపలికి పోక చాలా ఇబ్బంది పడి నొప్పితో గట్టిగా అరుస్తూ బాధపడుతోంది. పాపం బాధను తట్టుకోలేక అడవంతా తిరగసాగింది. అలా తిరుగుతున్న సింహానికి ఒక చెట్టుపై కూర్చున్న కాకి కనిపించింది.
కాకి మిత్రమా, కాకి మిత్రమా, నా గొంతులో ఇరుక్కున్న ఎముకను నీ ముక్కుతో తీయవా? తర్వాత నీకు ఏది కావాలన్నా చేసి పెడతాను. బాధను భరించలేకున్నాను
అని ప్రాధేయపడుతుంది.
అమ్మా, మనిద్దరం జన్మతా శత్రువులం. నీ మాటలు నేను నమ్మనంటే నమ్మను. వెళ్ళు వెళ్ళు
అంది కాకి. చేసేది లేక బాధతో అరుస్తూ అడవిలో తిరుగుతున్న సింహానికి మరొక చెట్టు మీద కూర్చుని కొంగలు కనిపించాయి.
కొంగమిత్రులారా, కొంగమిత్రులారా, మీ పొడవైన ముక్కుతో నా గొంతులో ఇరుక్కున్న ఎముకను తీయగలిగితే నేను ఈ బాధ నుండి బయటపడతాను
అంది. చెట్టుమించి దిగబోతున్న ఓ కొంగను మరో కొంగ వారించింది.
అసలే మృగరాజా మన శత్రువు, దాని నోట్లో నోరు పెడతానంటావేంటి? అమాంతంగా మింగేస్తుంది
అని హెచ్చరించింది.
లేదు లేదు, ఆ సింహం బాధను చూడలేకున్నాను. శత్రువైనా కష్టంలో ఉంటే ఆదుకోవడమే సంస్కారం.
అని మిత్రులు వద్దంటున్నా వినకుండా వెళ్ళి తన పొడవైన ముక్కుతో సింహం గొంతులో ఇరుక్కుని బాధపెడుతున్న ఎముక ముక్కని లాగి సహాయం చేసింది కొంగ.
మిత్రమా, నువ్వు చేసిన సాయం చాలా పెద్దది. ఈ రోజు నుంచి మనం స్నేహితులం.
అంటూ సింహం చాలా తీయగా మాట్లాడింది. అమాయకమైన కొంగ దాన్ని నమ్మింది. ఇద్దరూ చాలా కాలం మాట్లాడుకుంటూ ఆటలాడుకుంటూ సింహం తెచ్చిన వేటను తింటూ మంచి మిత్రుల్లా గడిపారు. కాని కొన్ని రోజులకి సింహానికి అస్సలు వేట దొరక్క ఆకలి బాధతో విలవిల్లాడసాగింది. దాని ఆకలి బాధ ముందు విచక్షణ, స్నేహబంధం కూడా నిలబడలేదు. తను బాధలో ఉన్నప్పుడు కొంగ చేసిన సహాయాన్ని కూడా మరిచిపోయింది. కొంగని ఎదురుగా చూస్తుంటే దాన్ని తిని ఆకలి తీర్చుకుంటే తప్పు లేదనిపించింది. మళ్లీ నోటిలో ఏదో ఇరుక్కున్నట్టు నటించింది. కొంగ సరేనని సహాయం చేయడానికి సింహాన్ని నోరు తెరవమని లోపలికి చూస్తూ ఉండగా గబుక్కున కొరికి దాన్ని చంపేసింది. అందుకే పెద్దలు చెబుతారు, శత్రువుతో స్నేహం చేయడం మంచిది కాదు అని.